Hi friends, welcome to our channel. ఈరోజైతే పాలకూర పాలకూర చేస్తున్నానండి. స్టవ్ మీద బాండీ పెట్టేశానండి. ఇప్పుడు స్టవ్ ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక నేను వెల్లిపాయ రెబ్బలు వేసుకున్నాను, రెండు ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి అండి. ఇంకా కారం వేసుకోకుండా పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుందని పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను, ఒక నాలుగు పచ్చిమిర్చి. ఇక్కడంతా పసుపు యాడ్ చేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేగిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూరని యాడ్ చేసుకుందాం. సింపుల్గా పాలకూర ఎలా తయారు చేసుకోవాలనేది చెప్తున్నానండి. ఈ మాత్రం మాకు తెలీదా, నువ్వు చూపించాలా అనుకోకండి. ఇంకా ఇప్పుడిప్పుడే వంటలు నేర్చుకుంటున్న వాళ్ళు, బ్యాచిలర్స్ అలాంటి వాళ్ళకి సింపుల్గా ఎలా చేసుకోవాలనేది చెప్తున్నాను, ఓకేనా? ఇలా చేసుకొని కూడా టేస్టీ టేస్టీగా ఆకుకూర కర్రీ ఏమంటారు రైస్లో కానీ చపాతీలో కానీ మంచిగా తినొచ్చు. ఉట్టిగా ఉట్టి ఆకుకూరలు అయితే తినలేం కాబట్టి ఇట్లా ఫ్రై చేసుకొని తినడం వల్ల నోటికి రుచిగా ఉంటుంది, అంతేనండి. కూరలో నీళ్ళు పైకి ఎట్లా వస్తున్నాయి చూడండి. మన పాలకూరలో సాల్ట్ కొంచెం తక్కువనే పడుతుందండి.
ఫైవ్ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుంటే ఇందాక వాటర్ అన్నీ చూసారు కదా, వాటర్ అంతా ఇంకిపోయినాయి. ఇప్పుడైతే మన పాలకూర ఫ్రై రెడీ అయిపోయింది. ఇట్లా ఫ్రై చేసిన పాలకూరని మనం రైస్లోనైనా చపాతీలోనైనా తినొచ్చు. చిన్న పిల్లలకైతేనండి కొంచెం నెయ్యి యాడ్ చేసి మంచిగా వేడివేడి అన్నంలో కలిపి తినిపిస్తే మంచిగా తింటారు. ఓకే అండి, మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మాకు కూడా కొంచెం ఇన్స్పిరేషన్గా ఉంటుంది కదా. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ కూడా చేయండి. ఓకే అండి, బాయ్.